దండకారణ్య అడవి ఉద్యోగ సమితి ఆధ్వర్యంలో 5వ షెడ్యూల్ భూముల విషయంలో ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శన జరగనుంది. ఈ పోరాటానికి గిరిజనులు, గిరిజనేతరులు అందరూ కలిసి రావాలని సమితి పిలుపునిచ్చింది. అటవీ భూములు, అక్కడి ప్రజల హక్కుల విషయంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడమే ఈ నిరసన ముఖ్య ఉద్దేశం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుజ్జలి కొండబాబు. నేను దండకారణ్య విమోచన సమితి, అలాగే దండకారణ్య ఉద్యోగ సమితి, దండకారణ్య విద్యార్థి సమితికి సలహాదారుడిగా ఉన్నాను. అయితే ఈరోజు బాబు జగజ్జీవరాం జయంతి సందర్భంగా మంచి రోజుగా మేము నిర్ణయించి దండకారణ్య రాష్ట్ర బాధ్యుల్ని, దండకారణ్య జిల్లా బాధ్యుల్ని అంతర్గత రాజకీయ నేపథ్యంలోనే ఎన్నిక చేసుకునేటువంటి దానికోసం ఈరోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో దండకారణ్య విమోచన సమితి, అలాగే దండకారణ్య విద్యార్థి సమితి యొక్క, దండకారణ్య ఉద్యోగ సమితి యొక్క రాష్ట్ర జిల్లా బాధ్యుల్ని ఎన్నుకోవడం జరిగింది. గత 3 దశాబ్దాల నుండి దండకారణ్య ప్రాంతాన్ని ప్రత్యేక రాష్ట్రంగా గుర్తించండి అనేటువంటి ప్రధాన డిమాండ్తో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులందరూ కూడా ఏకమై రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే ఈరోజు స్వతంత్ర భారతదేశంలో 75 వసంతాలు పూర్తి చేసుకొని ఉన్నప్పటికీ కూడా ఆదివాసీ యొక్క జీవన ప్రమాణాలు కానీ ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి అభివృద్ధి చెందనటువంటి పరిస్థితుల్లో మాకు ప్రత్యేక రాజ్యాధికారం వస్తేనే మా యొక్క జీవితాలు బాగుపడతాయి అనేటువంటి ఏకైక లక్ష్యంతో మేము ఈ కార్యాచరణని, ఒక శాస్త్రీయమైనటువంటి కార్యాచరణని రూపొందించుకొని దశల వారీగా మా లక్ష్యాన్ని సాధించేదానికి కృషి చేస్తూ ముందుకు వెళ్తున్నాం. ఈ సందర్భంగా దండకారణ్యంలో ఉన్నటువంటి ఆదివాసీ సోదరి సోదరిమణులందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఈ పవిత్రమైనటువంటి ఉద్యమానికి అందరూ భాగస్వాములు కండి. మన యొక్క హక్కుల్ని కాపాడుకునేదానికి, భారత రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి సౌకర్యాల్ని సంపూర్ణంగా పొందేదానికి మనం అందరం కూడా దండకారణ్య విమోచన సమితిని ముందుకు తీసుకువెళ్ళి తద్వారానే స్వయం పాలన సాధించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళడానికి మీరు అందరూ భాగస్వాములు కావాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఈ ఎన్నికల్లో రాష్ట్ర బాధ్యులు, జిల్లా బాధ్యులుగా ఎన్నికైనటువంటి వారందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరందరూ కూడా పూర్తిగా అంకిత భావంతో సంఘం యొక్క మౌలిక లక్ష్యాలకి ఎక్కడ కూడా అంటే విరుద్ధంగా కాకుండా పూర్తిగా వాటికి సంబంధించే మీరు ముందుకు వెళ్తారని, మన యొక్క లక్ష్య సాధనకు మీరందరూ కృషి చేస్తారని కోరుకుంటూ ముగిస్తున్నానండి. ధన్యవాదాలు.
నమస్కారాలు. ముందుగా అంటే ఈరోజు బాబు జగ్జీవన్ జయంతి పురస్కరించుకొని మరి ఆ మంచి రోజు సందర్భంగా దండకారణ్య విమోచన సమితి, దండకారణ్య ఉద్యోగ సమితి, దండకారణ్య విద్యార్థి సమితి ఈ మూడు సంఘాల ఏకతాటిగా తీసుకురావడానికి, అదేవిధంగా ఏంటంటే కేంద్ర కమిటీ ఆదేశాల మేరకు రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీని ఏర్పాటు చేసి దండకారణ్య రాష్ట్ర సాధన కొరకు, అదేవిధంగా భూభాగంలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఏకతాటిపై తీసుకురావడానికి ఈ యొక్క సంఘం కృషి చేస్తుందని మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
దండకారణ్య ప్రాంత ఆదివాసులంతా కూడా కలిసి వస్తున్నారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా మనం ఏదో ఒక రోజు తప్పనిసరిగా దండకారణ్య ప్రాంతంలో ప్రత్యేక ఆదివాసీ రాష్ట్రాన్ని, అదేవిధంగా స్వయం పాలన సాధించుకు తీరుతామనేటటువంటి ఉద్దేశంలో మేము సంపూర్ణ విశ్వాసం కలిగి ఉన్నాం. ఆ దిశగానే మేము ప్రయాణం చేస్తున్నాం. మరి దీనికి సంబంధించి ఆదివాసీ, ఆదివాసేతర మేధావులు, ప్రజలు, మీడియా సంస్థలు అందరూ కూడా సహకారం అందించాలని, ఇప్పటికే అందిస్తున్నారని చెప్పేసి వారికి ఈరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మంచి రోజు, మన తాడిత పీడిత వర్గాల నాయకుడు బాబు జగజ్జీవన్ రామ్ యొక్క సందర్భంగా కూడా ఈ కార్యక్రమం చేయడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో భాగమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.